హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే కేసరి బాత్. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మామూలుగా చాలామంది బాంబే రవ్వతో చేస్తుంటారు. నేనైతే ఇక్కడ గోధుమ రవ్వతో చేసుకుంటున్నాను. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. తర్వాత ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఫెస్టివల్ సమయంలో పని తొందరగా అయిపోవాలి అని అనుకుంటే దేవునికి నైవేద్యంగా పెట్టుకోవడం కోసము ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సరే, మరి ఈ రెసిపీ ఎలా చేయాలి అనేది చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకున్నాను. ఈ కడాయిలోకి 2 స్పూన్లంత నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలోకి మన దగ్గర ఏవి అవైలబుల్లో ఉంటే అవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంతవరకు వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత కేసరి బాత్ చేసేకి సరిపడా ఒక పాత్ర పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ వెడల్పాటి ప్యాన్ పెట్టుకున్నాను. ఈ ప్యాన్ లేకే అంటే ఈ కడాయిలేకే 4 లేదా 5 స్పూన్లంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త ఎక్కువ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. దాని తర్వాత ఈ నెయ్యిలేకి నేను ఒక కప్పు మెజర్మెంట్ చెప్తున్నాను. ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకున్నాను. ఈ నెయ్యిలేకి వేసుకొని కలర్ కొంచెం చేంజ్ అయ్యేంత వరకు గోధుమ రవ్వను వేయించుకోవాలి. ఇలాగా గోధుమ రవ్వను వేయించుకోవడానికి ముందే ఒక కప్పు గోధుమ రవ్వకు 4.5 కప్పు నీళ్లు వేడి చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇందులోకి వేడి నీళ్లు వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది, బంక బంకగా రాకోకుండా ఉంటుందన్నమాట. నేను ఆల్రెడీ వేడి చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ నీళ్ళన్నీ కూడా ఒక్కసారిగా పోసుకోవాలి. మామూలుగా దేవునికి నైవేద్యంగా పెట్టాలి అని అనుకుంటేనా ఇలాగ ప్లెయిన్గానే పెట్టేసేసుకోవచ్చు. ఇంకా తినేటప్పుడు మనకి చూడ్డానికి కలర్ఫుల్గా కనపడాలి అని అనుకుంటేనా ఏదైనా మన దగ్గర ఏ ఫుడ్ కలర్ ఉంటే, అంటే గ్రీన్ కానీ రెడ్ కానీ ఆరెంజ్ కానీ ఎల్లో కానీ ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకొని ఇంకా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇంకా నీళ్లు పోసిన తర్వాత ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకున్నామంటేనా రవ్వ సరిగ్గా ఉడకదన్నమాట. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కాస్త దగ్గర పడ్డ తర్వాత ఇందులోకి ఇలాచీ పౌడర్ కొద్దిగా వేసుకోవాలి. క్లిప్ మిస్ అయింది. ఇంకా 2 స్పూన్లంత నెయ్యి వేసుకున్నామంటేనే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. ఇంకో 2 స్పూన్లంత నెయ్యి వేసుకొని ఒక కప్పు రవ్వకి 1.5 కప్పు పంచదార వేసుకోవాలి. కొద్దిగా స్వీట్ తక్కువ ఉండాలి మనకి అని అనుకుంటేనా ఒక కప్పే వేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వకు ఒక కప్పు పంచదార వేసుకోవచ్చు. స్వీట్ ఎప్పుడైనా కూడా కాస్త తీపి ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే నేను ఇక్కడ 1.5 కప్పు వేసుకుంటున్నాను. ఇలాగ పంచదార వేసుకున్న తర్వాత ఈ రవ్వలో మొత్తం అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇంకా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి, కాస్త దగ్గరకు అయ్యేంత వరకు కూడా. ఇందులోకి మన దగ్గర సోంపు ఉంటేనా సోంపు కూడా కొద్దిగా వేసుకోవచ్చు. నా దగ్గర అయితేనా అవైలబుల్ లేదు, అందుకే వేయలేదు. సోంపు వేసుకున్నామంటేనా మంచి స్మెల్ వస్తుందండి. ఇలాగ దగ్గరకు అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు అంటుతుంది. ఇలాగ దగ్గరకు అయిన తర్వాత ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, కిస్మిస్ అన్నీ కూడా, అవన్నీ కూడా వేసేసుకొని ఇంకా మంచిగా కలిపేసుకోవడమేనండి. ఇక్కడికైతేనా మనకు కేసరి బాత్ రెడీ అయిపోయింది మనకి. ఇంకా వేడి వేడిగా తిన్నామంటేనా సూపర్ టేస్టీగా అనిపిస్తుంది. చల్లబడ్డాక కూడా గట్టిగా అవ్వకోకుండా ఇలాగ నీళ్ళగానే ఉంటుందన్నమాట. అంటే ఈ విధమైన కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా కొలతలతో ట్రై చేసి చూడండి.
సో ఇదండి ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.